జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. కాశీలో సంవత్సరంలో ఒక్కసారి 150 అడుగుల లోతులో గల 70 నిమిషాలు మాత్రమే దర్శనమిచ్చే మహాదేవుడు కర్కోటకేశ్వర్ మహాదేవ్. అయితే ఆగస్టు 14వ తేదీ ఈ సంవత్సరం ఈ అవకాశం కలదు. గత సంవత్సరం ఆగస్టు 26వ తేదీన మీ చంద్రశేఖర్ మహాదేవ్ స్వయంగా తానే మొదటిగా ఈ మహాదేవునికి పాలాభిషేకం చేసే అవకాశం నా తండ్రి కాశీ విశ్వనాథుడు నాకు కల్పించాడు. ఇది ఒక గొప్ప ఆనందానుభూతి. అంతా కాశీ విశ్వనాథుని దయ. కాశీలో ఉన్నవారు తప్పకుండా దర్శించగలరు అని నా మనవి. గత సంవత్సరం నేను 150 అడుగుల లోతులో గల ఈ కర్కోటకేశ్వర్ మహాదేవ్ వద్దకు వెళ్ళినప్పుడు నా కాళ్లకు 2 నాగుపాములు చుట్టుకున్నవి. నాకు ఆ క్షణమే మరణం అనిపించింది. కానీ అక్కడ ఉన్న పండితులు గారు, లేదు, బాబా నిన్ను ఆశీర్వదించడం కోసం నాగలోకం నుంచి వచ్చాడని ధైర్యంగా ఉండి ప్రార్థన చేయమని చెప్పగా, అలాగే ధైర్యంగా ఉండి ప్రార్థన చేయగా అవి చాలా ప్రేమగా పైకి నా సాయి చూసి ఎంతో మృదువుగా నా పాదాలను వదిలి వెళ్ళిపోయాయి. అంతటి మృదుత్వం నేను ఇప్పటి వరకు పొందలేదు. అలా వెళ్ళిన ఆ క్షణంలో అప్పటికి కాశీలో నేను ఉంటానని, కాశీవాసం చేస్తానని కూడా నాకు తెలియదు. అదే ఆగస్ట్ 30వ తేదీ నేను కాశీని వదిలి వెళ్తే 31వ తేదీ కల్లా మరలా కాశీ వచ్చేలా కాశీ విశ్వనాథుడు నన్ను తిరిగి పిలిపించుకున్నాడు ఇక్కడికి. ఈ సంవత్సర కాలంలో ఇక్కడ ఎన్నో అద్భుతాలు, ఆనందాలు. నేను ఇప్పటికీ 5000 శివలింగాలను కాశీలో చూశాను. వాటి మీద డాక్యుమెంటరీ తయారు చేస్తున్నాను. నేను ఒక శివలింగం మీద డాక్యుమెంటరీ, ఒక శివలింగం మీద దాన్ని విశిష్టత, దాని ప్రాధాన్యత నేను మొదలుపెట్టినప్పుడు మీరు నమ్మరు, కాశీ విశ్వనాథుడే స్వయంగా దానికి సంబంధించిన విషయాలను తాను మరొకరి చేత, మరొకరి చేత, మరొకరి చేత నా వాట్సాప్కి వచ్చేలా చేస్తున్నాడు. అసలు నాకే ఒక గొప్ప మిరాకిల్లా అనిపిస్తుంది అది. రేపు నేను ఒక శివలింగం గురించి మొదలు పెడదామంటే నాకు తెలియదు, ఎవరు పంపిస్తారో కూడా తెలియదు. అలా నాకు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు రావడము, నా దగ్గర ఉన్నదాన్ని చూడడం, ఇలా నేను అన్నీ చూసి రాయడం నిజంగా నా జీవితానికి అసలు ఎన్నెన్ని ఎన్నెన్ని ఆనందాలు, ఎన్నెన్ని అద్భుతాలు. I love Kashi so much, so much, so much, so much. ఇదంతా ఈ కర్కోటకేశ్వర్ మహాదేవ్కి నేను చేసిన అభిషేక ఫలితమే అని నేను అనుకుంటాను. సో ఈ అవకాశం మరొకసారి నేను విడుచుకోదలుచుకోలేదు. బట్ అందరూ కూడా వీలైతే కాశీలో ఉన్నవారు, బయట ఉన్నవారు కూడా ఇది దర్శించాలని కోరుకుంటున్నాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ, వారణాసి.